మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదిన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ రాబోతూ ఉంది. ఉగాది అంటే telugu నూతన సంవత్సరం ప్రారంభం రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడితే చాలు, మీరు ఈ వీడియోను చూస్తే చాలు, మీ దశ మారిపోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది, చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి, అన్ని శుభాలే వింటారు. ఎంతో పుణ్యం చేసుకున్నవారు మాత్రమే ఈ కథలను వినగలుగుతారు. ఎంతో అదృష్టం ఉన్నవారు ఈ వీడియోను చూడగలుగుతారు. ఉగాది తెలుగువారి పండుగ. ఆది అనే పదం మొదలు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. యుగము అనగా సంవత్సరం జంట అని అర్థం. ఉత్తరాయణం దక్షిణాయనం అనే జంటతో కూడిన సంవత్సరానికి యుగము అని పేరు. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజే సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ఆధారంగా ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. మనకు మనమే క్యాలెండర్ మారింది అని ఉత్సవాలు జరుపుకునే పండుగ కాదు ఇది. ఇక్కడ సంవత్సరం మార్పు అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. భౌగోళికంగానూ జ్యోతిష శాస్త్ర పరంగా గోచరిస్తుంది. తెలుగువారి పండుగ ఉగాది అంటే వసంత శోభ మనసులో మెదులుతుంది. ఋతువులలో రాజు అయిన వసంత ఋతువుతో ప్రారంభమవుతుంది. చిగురించటం సృష్టికి మొదలు, రాలిపోవటం శిశిరం ఆఖరు. చాంద్రమానం ప్రకారం జరుపుకునే పండుగ ఇది. అయితే ఉగాది పండుగ వచ్చేలోపు అసలు ఉగాది పండుగను ఎందుకు చేస్తారు, ఆ రోజు బ్రహ్మ ఏం చేశాడో తెలిపే ఈ పవిత్ర పురాణ కథను వింటే జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఉగాది పండుగకు సంబంధించిన మత్స్య మహాపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని తెలిపే మత్స్య మహాపురాణంలోని ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలుసుకోవటం కోసం సూతుడిని ఇలా అడిగారు. సూత, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తటానికి కారణమేమిటి?
మత్స్యావతారం గురించి తెలుసుకోవాలని ఉంది, కాబట్టి మాకు పూర్తిగా వివరించండి అని కోరుకుంటారు. దానికి సూతుడు మత్స్య మహాపురాణం గురించి ఇలా చెప్తాడు. నీళ్లు నరులకు ప్రాణాధారం. అటువంటి నీటిలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మమూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు. మొదట అంటే సృష్టికి పూర్వం ఏమీ ఉండేది కాదు. అన్ని వైపులా ఒక వస్తువుగాని ప్రాణంగాని ఉండేది కాదు. అయితే ముందు ఒక వస్తువు రూపం పుట్టింది. దాని నుండి మహత్తు, దాని నుండి అహంకారం, దాని నుండి గుణాలు, అక్కడ నుండి బ్రహ్మాదుల సృష్టి జరిగింది. బ్రహ్మ సృష్టికి పూర్వం అంతా జలమయంగా ఉండేది. ఆ జలవర్ణంలో మహాత్ముడు ఎటువంటి ప్రకాశం లేకుండా వటపత్రంపై ఉండేవాడు. బ్రహ్మ సృష్టి జరిగిన తరువాత అతని వల్ల సమస్త సృష్టి విస్తరించింది. జలవర్ణంలో శయనించి ఉన్న ఆది పరబ్రహ్మం తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలియబెట్టగా అందులో నురగ పుట్టి రెండు బుడగలు లేచాయి. ఆ బుడగల నుండే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి. అలానే భూమి మీద రాళ్ళు కొండలు కూడా కల్పింపబడ్డాయి. ఆ సమయంలో మహాపురుషుని నాభి నుండి ఒక కమలం జన్మించింది. అప్పుడు నారాయణుడు ఒక తుమ్మెదై ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశించాడు. తన తేజస్సును అందులో ప్రవేశపెట్టి బయటకు వచ్చాడు. తరువాత ఆ కమలం నుండి నాలుగు ముఖములతో బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మదేవుడు తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపించాడు. బ్రహ్మదేవుడికి ఏం చెయ్యాలో తోచక ఆ తామరతాడు ద్వారా లోపలికి ప్రవేశించాడు. అక్కడ నారాయణుని గర్భకుహరంలో బ్రహ్మాండమంతా సముద్రాలతో, నదులతో, కొండలతో కనిపించగా భయపడి మళ్ళీ బయటకు వచ్చాడు. ఆ కమలంలో ఏం చెయ్యాలో తోచక ఒకచోట కూర్చొని ఉంటే అతనికి తపస్సు చేయి, తపస్సు చేయి అనే మాటలు వినిపించాయి. అలా బ్రహ్మ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, సృష్టిని ఏర్పాటు చేయాలనే నెపంతో నేను నిన్ను సృష్టించాను. కాబట్టి నువ్వు ఈ తపస్సు చేయటం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు. స్త్రీరూపమైన ఆ ప్రకృతి అంతా నీకు అన్ని విధాలా సహకరిస్తుంది. ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక ప్రకృతి అతనికి సరస్వతీ రూపంలో కనిపించింది. బ్రహ్మదేవుడు పురుషుడు కాబట్టి ప్రకృతి పురుషుడు ఏకమయ్యారు. వారిద్దరి కలయిక వల్ల బ్రహ్మ ముఖం నుండి ఆరేసి అక్షరాల చొప్పున పుట్టాయి. అంటే శక్తి స్వరూపిణి అయిన గాయత్రి జన్మించింది. తరువాత బ్రహ్మ కనుబొమ్మల నుండి దక్ష ప్రజాపతి, మనస్సు నుండి సనత్కుమార, సనస్తు జాతు అనేవారు, కశ్యపాది ప్రజాపతులు జన్మించారు. వీరందరూ నివసించటానికి చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. వెంటనే కోటి సూర్య తేజస్సుతో జలాలను ఇంకింపచేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భూమి, ఊర్ధ్వలోకాలు ఏడు, అతల వితల సుతలాది అధోలోకాలను ఏడు నిర్మించాడు. ఈ లోకాలన్నింటిలో దేశాలు, రాజ్యాలు, నదీ నదులు, సముద్రాలు, పల్లెలు, పట్టణాలు, చెట్లు, అరణ్యాలు మొదలైన ప్రాణులకు అవసరమైన వస్తువులను, జీవరాశులను సృష్టించాడు. ఆ విధంగా సృష్టింపబడిన జీవులందరికీ కాలప్రమాణాలు ఏర్పడ్డాయి. ఆ జీవుల ఆయుర్దాయం నూరు సంవత్సరాలుగా నిర్ణయింపబడ్డాయి. పదిహేను రెప్పలపాటు కాలము ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రులు కలిసి ఒక దినం, పదిహేను ముహూర్తాలు ఒక పగలు, పదిహేను ముహూర్తాలు ఒక రాత్రి, పదిహేను దినాలు ఒక పక్షం లేదా అర్ధమాసం. ఇలా మానవలోక కాల ప్రమాణాలు నిర్ణయింపబడ్డాయి. ఈ విధంగా మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజుగా నిర్ణయింపబడింది. అదేవిధంగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు కృతయుగ ప్రమాణం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు త్రేతాయుగ ప్రమాణం, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలు ద్వాపరయుగ ప్రమాణం, నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు కలియుగ ప్రమాణం. ఈ నాలుగు యుగాలు కలిపి మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక వెయ్యి గడిస్తే ఒక రాత్రి, అంటే రెండు వేల మహాయుగాలు గడిస్తే బ్రహ్మకు ఒకరోజు. ఇలా బ్రహ్మదేవుడికి ఒక పగలు గడిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టి ఆపి నిద్రపోతాడు. అప్పుడు సృష్టి అంతా ప్రళయం వచ్చి నాశనం అవుతుంది. తరువాత వెయ్యి మహాయుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని యథావిధంగా ప్రారంభించి సృష్టిస్తాడు. ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసన్నమైంది. అప్పుడు ఏం జరిగిందో చెప్తాను, శ్రద్ధగా వినండి అని సూతుడు శౌనకాది మహామునులతో ఇలా చెప్పసాగాడు. పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను విష్ణుభక్తుడైన ధర్మాత్ముడు. అతని రాజ్యంలో ఉన్నవారంతా కేవలం సత్యం మాత్రమే పలికేలా శాసించేవాడు. అందువల్లే అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది. సత్యవ్రతుడు ప్రతిరోజు నదికి పోయి స్నాన సంధ్యాది కృత్యాలను ముగించుకొని వచ్చేవాడు. అలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు రాజు స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యమిస్తుండగా అతని చేతిలో ఒక చేప పడింది. దానిని అతను నీటిలో వదిలేశాడు. మళ్ళీ అతను నీటిని చేతిలో తీసుకున్నప్పుడు ఆ చేప మళ్ళీ కనిపించింది. ఆ చేప మహారాజుతో ఇలా అంటుంది, రాజా, ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినటానికి ప్రయత్నిస్తున్నాయి, దయచేసి నన్ను కాపాడు అని వేడుకుంది.
దాంతో రాజు ఆ చేపను తన పాత్రలో వేసి తీసుకువెళ్తాడు. అలా చేపను తీసుకువెళ్లిన తరువాత రోజు అది పాత్రలో పట్టనంత పెద్దదిగా మారిపోయింది. దాంతో రాజు ఆ చేపను ఒక గంగాళం వంటి పాత్రలో వేయిస్తాడు. తరువాత రోజు అది కూడా పట్టలేదు. అలానే అది పెరిగి పెద్దదవుతుండటంతో దానిని ఒక చెరువులో విడిచివేస్తాడు. మరుసటి రోజు చూస్తే ఆ చెరువు కూడా పట్టలేదు. రాజు ఇక చేసేది లేక దానిని అతి కష్టం మీద సముద్రంలో విడిచిపెడతాడు. అప్పుడు ఆ చేప రాజుతో ఇలా అంటుంది, ఓ సత్యవ్రతుడా, నేను శ్రీ మహావిష్ణువుని. నేను మత్స్యావతారాన్ని ఎత్తి నీ దగ్గరకు చేరుకున్నాను. నువ్వు నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో బాగా కాపాడావు. ఇంకో పదిహేను రోజుల్లో ఒక ప్రళయం రాబోతుంది. దాంతో ఈ లోకమంతా మహాసముద్రపు నీటితో నిండిపోయి జీవులన్నీ చనిపోతాయి. కానీ నీలాంటి సత్యవ్రతుడు ఆ ప్రళయంలో చనిపోవటానికి వీల్లేదు. కాబట్టి నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించి అందులో మళ్ళీ సృష్టి చేయటానికి అవసరమయ్యే ఔషధాలను, విత్తనాలను వేసుకొని సిద్ధంగా ఉండు. నీతో పాటు సప్తమహర్షులు కూడా ఆ నౌకలో ఎక్కుతారు. అప్పుడు నేను మీ అందర్నీ మహాసముద్రంలో మునిగిపోకుండా పడవతాడును నా నోటితో పట్టుకొని లాక్కుంటూ తీసుకువెళ్తాను. ప్రళయం సమాప్తం అయ్యేంత వరకు మీకు తోడుగా ఉండి కాపాడతాను అని పలుకుతుంది. మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు మాటలు విని ఆ రాజు ఎంతో సంతోషించి ఆ విధంగానే సిద్ధం చేసుకొని ప్రళయం కోసం ఎదురు చూస్తుంటాడు. ప్రళయ సమయం ఆసన్నమైంది. ద్వాదశ ఆదిత్యులు ఆకాశంలోకి ప్రవేశించారు. ఆ ఎండకు వేడికి సర్వజీవరాశులు నిప్పుల్లో మాడి మసైపోతున్నారు. అగ్నిదేవుడు విజృంభించి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. కొంతకాలం ఇలా గడిచాక మహావర్షం కురిసింది. దాంతో విశ్వమంతా జలంతో నిండిపోయింది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటంతో సత్యవ్రతుడు మరియు విత్తనాలతో నిండి ఉన్న ఓడ సురక్షితంగానే ఉంది. ఆ సమయంలో మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పడవతాడును నోటితో చేప పట్టుకుంది. ఆ సమయంలో సప్తమహర్షులు పడవలోకి ఎక్కారు. ఆ చేప వారందరూ ఉన్న ఓడను లాక్కుంటూ తీసుకుపోయింది. అనుకోకుండా నాలుగు వైపులా మహా అంధకారం అలుముకుంది. కేవలం ఆ చేప తేజస్సు మరియు సప్తమహర్షుల తపస్సు తేజస్సు తప్ప ఎటు చూసినా చెమ్మచీకటిగా ఉంది. ఆ విధంగా ప్రళయం అంతమయ్యే వరకు ఆ చేప వారందర్నీ కాపాడుకుంటూ వస్తుంది. తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయటానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనస్సులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు, దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు, బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు. సోమకాసురుడు దొంగిలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరలేదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేపరూపంలోనున్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చేపరూపంలోనున్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకొని సృష్టి చేస్తాడు. ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని సూతుడు శౌనకాది మహర్షులకు వివరిస్తాడు. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో, చెప్తారో, చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉగాదికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ఈరోజు అత్యంత ప్రాచుర్యంలో ఉన్న ఈ కథను తెలుసుకుందాం. పూర్వం పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ ధనవంతుడు కాలం తీరి చనిపోయే ముందు అతడు తన కొడుకులకు నాలుగు మూతలు బిగించి ఉన్న పాత్రలు ఇచ్చాడు.
తాను చనిపోయిన తరువాత కాని వాటిని తెరవద్దని కొడుకుల్ని ఆదేశించాడు. కొన్నాళ్లకు తండ్రి మరణానంతరం ఆ నలుగురు కొడుకులు ఆ పాత్రలపై మూతని తొలగించి చూశారు. మొదటి దానిలో మట్టి, రెండవ దానిలో బొగ్గులు, మూడవ దానిలో ఎముకలు, నాలుగో దానిలో తవుడు ఉన్నాయి. వాటిని చూడగానే వారికి ఏమీ అర్థం కాలేదు. ఆ రోజుల్లో అక్కడ హైందవ చక్రవర్తి విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ నలుగురు విక్రమార్కుని దగ్గరకు వెళ్ళి జరిగింది వివరించి ఆ నలుగురు దాని అర్థాన్ని వివరించమని విక్రమార్క మహారాజును కోరారు. ఆయనకు కూడా ఆ పాత్రలు వాటిల్లోని వస్తువుల గురించి అవగాహన కాలేదు. అప్పుడు వారు ప్రతిష్టానపురానికి వెళ్ళారు. అక్కడ కూడా రాజు కాని మరెవరూ కాని దాని అంతరార్థాన్ని తేల్చలేకపోయారు. కాని ఆ ఊరిలోని వింతబాలుడు ఒకడు ఆ సమస్యను చక్కగా వివరించి చెప్పాడు. ఆ వింతబాలుడు ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు. ఆ బ్రాహ్మణ స్త్రీ మిక్కిలి చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుంది. ఆమెకు ఇద్దరు సోదరులు. నాగకుమారుడైన తక్షకుని వల్ల ఆమె గర్భం దాల్చింది. ఇందుకు ఆమె సోదరులు చిన్నబుచ్చుకొని వదిలి వెళ్ళిపోయారు. దిక్కులేని ఆ దీన వితంతువుకి అప్పుడు ఒక కుమ్మరివాడు ఆశ్రయం కల్పించాడు. ఆ కుమ్మరి ఇంట్లో ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుడికి తల్లి శాలివాహనుడు అనే పేరు పెట్టింది. అతను క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ క్రమంలో ఆ బాలుడు ఆ నాలుగు పాత్రల సమస్యను విని దానిని తాను పరిష్కరిస్తానని రాజుగారి వద్దకు వెళ్ళి ఈ విధంగా ఇలా చెప్పాడు. మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు భూమిని, బొగ్గులతో నిండిన పాత్రను పొందిన కుమారుడు కలపను, ఎముకలతో నిండిన పాత్రను పొందిన కుమారుడు ఏనుగులు, గుర్రాలు, పశువులు మొదలైన పశు సంపదను, తవుడుతో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాల్ని పంచుకోవాలని ఇదే వాళ్ళ తండ్రి అంతరార్థమని వివరించాడు. శాలివాహనుడు ఇంత వివరంగా ఈ సమస్యను పరిష్కరించిన సంగతి విక్రమార్కుడికి తెలిసింది. అతన్ని చూడటానికి సంతోషించి కబురు పంపాడు. విక్రమార్కుడంతటి వాడు కబురు పంపినా శాలివాహనుడు పోలేదు. పైగా విక్రమార్కుడే తన దర్శనానికి వచ్చే రోజు వస్తుందని చెప్పాడు. దీంతో విక్రమార్కునికి కోపం వచ్చింది. ఇక శాలివాహనుణ్ణి చంపటానికి అపార బలసమేతుడై వచ్చాడు. ఇది విని శాలివాహనుడు మట్టితో మనిషి బొమ్మలు చేసి వాటికి ప్రాణం పోసి విక్రమార్కుని సేనలపైకి పంపాడు. వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. ఇక శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుని సేనల్ని నిద్రపోయేలా చేశాడు. అందుకు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజును ప్రార్థించి విరుగుడు మందు తెప్పించుకొని తన సేనల్ని తిరిగి మేల్కొలిపాడు.
ఇలా యుద్ధం సమయంలో ఆకాశవాణి ఇద్దరి రాజుల్ని ఉద్దేశించి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తరాన్ని విక్రమార్కుణ్ణి, దక్షిణాన్ని శాలివాహనుణ్ణి రాజ్యం చెయ్యాలని తీర్పు చెప్పి యుద్ధం మాన్పించింది. ఆ విధంగా శాలివాహనుడు శకస్థాపకుడు అయ్యాడు. ఆ శకానికి మొదటి రోజు చైత్రశుక్ల పాడ్యమి. కాబట్టే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర వాసులకు ఈ చైత్రశుద్ధ పాడ్యమే సంవత్సరాది. ఆదిలో ఈరోజే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. ఈరోజే బ్రహ్మ దేవతల్ని ఆయా పనులకు వినియోగించాడు. నాటి నుండి ఇది సంవత్సరాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినక్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లనే ఈనాడు కొత్తగా లెక్కలు పెట్టటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఆచారమైంది. బ్రహ్మ సృష్టిని ఆరంభించటం వల్లనే కాక ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల వచనం. వనవాసానంతరం శ్రీరాముడు సీతాసహితంగా అయోధ్యకు చైత్రశుక్ల పాడ్యమి నాడు తిరుగు ప్రయాణ సన్నాహం చేశాడని ఉంది. ఈ కారణం చేత కూడా ఇది పండుగ అయింది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవి సంపాదించిన పిమ్మట ఇంద్రుడు చైత్రశుక్ల పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భం వల్ల కూడా ఈ పండుగ గణనకెక్కిందని అంటారు. ఇన్ని విధాలుగా వినతికెక్కిన ఈ ఉగాది పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. మార్కండేయ పురాణంలోని ఈ పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి జైమిని మహాముని మహా తపశ్శాలి అయిన మార్కండేయుని ఇలా అడిగాడు. ఓ మునిశ్రేష్ఠ, నేను వ్యాస మహాముని వల్ల సకల పురాణాలు విన్నాను. అందులో నాకు కలిగిన సందేహాలను మీరు తీర్చాలి అని అడిగాడు. దానికి మార్కండేయుడు ఇలా చెప్పాడు. ఓ జైమిని ముని, నాకు ఇప్పుడు తపోకాలం అయినది. నీవు నీ సందేహాలను తీర్చుకోవాలంటే వింధ్యపర్వతమునకు వెళ్ళు. ఆ పర్వత గుహమందు నాలుగు పక్షులు ఉంటాయి. వాటి పేర్లు పింగాక్షము, నిబోధము, సుపత్రము, సుముఖము. ఆ నాలుగు పక్షులు ద్రోణుని పుత్రులు. ఆ పక్షులకు వేదశాస్త్రాలు బాగా తెలుసు కాబట్టి వాటి దగ్గరకు వెళ్ళి నీ సందేహాలు చెప్పుము అని మార్కండేయుడు చెప్పాడు. ఆ మాటలకు జైమిని మహర్షి ఆశ్చర్యపడి, మార్కండేయ, అవి ద్రోణునకు ఎలా పుట్టాయి? అవి మనుష్యులు మాట్లాడినట్లు ఎలా మాట్లాడతాయి? వాటికి ఎవరు నేర్పారు? అన్ని శాస్త్రాలు నేర్చుకునే జ్ఞాపకశక్తి ఎలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు మార్కండేయుడు ఇలా చెప్పసాగాడు. ఓ జైమిని ముని, ఒకసారి నారద మహాముని భూలోకం అంతా తిరిగి ఇంద్రుణ్ణి చూడటానికి స్వర్గానికి పోయాడు. ఆ సమయంలో రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక మొదలైన దేవకన్యలు నృత్యం చేస్తున్నారు.
ఆ సమయంలో వచ్చిన నారద మహామునిని దేవేంద్రుడు పూజించి ఆసనంపై కూర్చోబెట్టాడు. తరువాత నారదమునితో దేవేంద్రుడు ఇలా అన్నాడు, ఓ ముని పొంగవా, ఆ నాట్యం చేస్తున్న వారిలో ఎవరు నీకు అత్యంత ఇష్టం అంటాడు. అంతటా నారదముని దేవకన్యలతో ఇలా అంటాడు, ఓ అందమైన యువతులారా, మీలో ఎవరు దుర్వాస మహామునిని మోహింప చేయగలరు? ఆ స్త్రీయే అధికము అంటాడు. నారద మహర్షి మాటలు విన్న అందమైన యువతులు గజగజ వణుకుతూ భయపడి మాటలు రాక ఊరుకున్నారు. కాని అందులో వపువు అను యువతి, నేను దుర్వాసుని మోహింపచేయగలను అని చెప్పింది. ఆ మాటలు విన్న దేవేంద్రుడు, ఓ సౌందర్యవతి, నీవు దుర్వాసుని తపస్సును నీ అందంతో నాట్యంతో విఘ్నం కలుగజేస్తే నీకు కావలసినంత ధనరాశులు ఇస్తానని చెప్పగా వపువు సరేనని వెళ్ళింది. ఇక దుర్వాస మహాముని తపస్సు చేస్తున్న హిమాలయ పర్వతానికి వెళ్ళి దుర్వాస మహామునికి కొంచెం దూరంలో కూర్చొని అద్భుతంగా గానం చేయసాగింది. ఆ సంగీతం దుర్వాస మహాముని చెవిలో పడి కళ్ళు తెరిచి అందమైన యువతిని చూశాడు. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి, ఓ నారీమణి, ఎవరూ లేని ఈ వనమందు నీవు సంగీతము పాడుటకు కారణమేమిటి అని ప్రశ్నించి కొంచెంసేపు ఆలోచించి వెంటనే ఇలా అంటాడు, ఓహో, నీవు నన్ను మోసం చేసి నా తపస్సుకు భంగం కలిగించాలని వచ్చావు, కాబట్టి నీవు పక్షిలా పుడతావు అని శపించాడు. అంతటా ఆ వపువు దుర్వాసుని మన్నించమని ప్రార్థించగా అంతటా దుర్వాస మహాముని కరుణించి, నీవు పక్షి రూపంలో పదహారు సంవత్సరాలుండి నలుగురు పుత్రులు కన్నాక అర్జునుని బాణం చేత మృతి చెంది స్వర్గానికి పోతావు అని చెప్పాడు. అంతటా ఆ వపువు కంకపక్షిగా పుట్టి ద్రోణుని పెండ్లి చేసుకొని పదహారు సంవత్సరాల తరువాత గర్భం దాల్చి స్వేచ్ఛగా తిరుగుతూ ఉండగా ఆ సమయంలో కురుపాండవ యుద్ధం చూడాలని కోరిక కలిగి ఆకాశంలో తిరుగుతూ ఉండగా అర్జునుడు విసిరిన బాణం కంకపక్షికి తగిలింది. ఆ బాణం తగలగానే తన గర్భమునందు నాలుగు పిండాల గుడ్లు ఒక గడ్డి పొదలో కింద పడ్డాయి. తరువాత కంకపక్షి భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయింది. అవి కొంతకాలానికి పిల్లలై రక్షింపబడి అక్కడే తిరుగుతుంటాయి. ఒకరోజు శమీక మహాముని ఆ మార్గమునందు పోతుండగా ఆ నాలుగు పక్షి పిల్లలను చూసి వాటిని తన ఆశ్రమానికి తీసుకొని పోతాడు. అంతటా ఆ పక్షి పిల్లలు తమను తండ్రి వలె చూస్తున్న శమీక మహామునికి నమస్కరించి, అయ్యా ముని పొంగవా, మమ్మల్ని తండ్రి వలె కాపాడుతున్నావు, మా వల్ల ఏదైనా కార్యం చెయ్యాలంటే చెప్పండి అని పలికాయి. ఆ మాటలు శమీక మహాముని విని, ఓ పక్షులారా, మీరు మనుష్యవాక్కుతో మాట్లాడుతున్నారు, అసలు మీరు ఎవరు, మీకు మనుష్యవాక్యాలు రావటానికి కారణమేమిటి అని అడిగాడు. దానికి ఆ పక్షులు ఇలా చెప్పాయి, ఓ మునిపొంగవా, పూర్వము విపులుడు అను మునికి ఇద్దరు పుత్రులు ఉండేవారు. అందులో పెద్దవానికి మేము నలుగురము పుత్రులుగా పుట్టాము. మేము తల్లిదండ్రుల ఎడల భక్తిభావంతో భయంతో చెడు వ్యసనాలకు లోనుకాక వేద అధ్యాయాలను చేయుచుంటిమి. ఒకరోజు దేవేంద్రుడు మాయావి అయి మా తండ్రి యొక్క ధర్మ మార్గమును పరీక్షించుటకు ఒక ముసలి డేగరూపం ధరించి మా తండ్రితో ఇలా అన్నాడు. అయ్యా ముని, నేను వింధ్యపర్వత ప్రాంతంలో తిరుగుతుండగా వేరొక బలిష్టమైన డేగరాగా ఆ పక్షికి నాకు ఘోర యుద్ధం జరిగింది. ఆ విధంగా ఏడు రాత్రి పగళ్ళు యుద్ధం జరిగింది. ఇక నేను ఆ బలమైన డేగతో యుద్ధం చేయలేక తప్పించుకొని నీ ఆశ్రమానికి వచ్చాను. నేను ప్రస్తుతం ఎంతో ఆకలిగా ఉన్నాను. అది కాక యుద్ధం వల్ల కృషించి ఉన్నాను. నీవు ధర్మబుద్ధి గల మునివని విన్నాను. ఇప్పుడు నాకు ఆకలి తీరాలంటే నరమాంసం కావాలి, ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. ఆ డేగ పలుకులకు మా తండ్రి నరమాంసం ఇవ్వటానికి అంగీకరించి మమ్మల్ని నలుగురిని చూసి ఇలా అన్నాడు. ఓ పుత్రులారా, మీరు పితృరుణం తీర్చుకోవటానికి అవకాశం వచ్చింది. కాబట్టి మీలో ఒక్కరు ఆ పక్షికి ఆహారంగా వెళ్ళమని చెప్పాడు. దానికి మేము, తండ్రి, నీవు మేము పుట్టుటకు కారణం కావచ్చు, కాని పోషణాది సంరక్షణ తల్లి ద్వారా జరిగింది. మాతృ పితృరుణం తీర్చుకోవటానికి పక్షిగా ఆహారంగా వెళ్ళమని చెప్తున్నావు. మేము నేర్చుకున్న ధర్మం ప్రకారం మొదట తన శరీరం రక్షించుకున్నాక ధర్మ మార్గమున నడుస్తూ ఇతరుల క్షేమం కొరకు పాటుపడాలని మేము నేర్చుకున్నాము. అంతేకాదు, ముందు తన కుటుంబంలో గెలిచి తరువాత బయట గెలవాలనే ధర్మం తెలిసిన వాళ్ళము. కాబట్టి మా శరీరం ఇవ్వటం ధర్మం కాదు, మా శరీరం ఇవ్వము అన్నాము. మా మాటలు విన్న మా తండ్రి కోపించి మమ్మల్ని పక్షివంశంలో పుట్టమని శపించాడు. ఆ తరువాత మా తండ్రి డేగ రూపంలోనున్న దేవేంద్రునికి తన శరీరం ఇస్తానని చెప్పగా ఆ మాటలు దేవేంద్రుడు విని నీ సత్యమునకు మెచ్చి సంతోషిస్తున్నానని చెప్పి పక్షి రూపం వదిలి వెళ్ళిపోయాడు. అంతట మేము మా తండ్రిని వేడుకొనగా తండ్రి శాంతించి, మీరు వింధ్యపర్వతము యొక్క గుహలందు జ్ఞానము గల పక్షులుగా సకల శాస్త్రాలు తెలిసిన పక్షులుగా ఉంటారు. ఆ విధంగా కొంతకాలానికి జైమిని ముని మీ వద్దకు వస్తాడు. ఆ మునికి గల సందేహాలను మీరు తీర్చగలరు. ఆ ముని యొక్క సందేహాలు తీర్చిన వెంటనే శాప విముక్తులై సుఖంగా జీవిస్తారని చెప్పాడు. అది విన్న శమీక మహాముని పక్షులతో ఇలా అన్నాడు. ఓ పక్షులారా, మీరు వెంటనే వింధ్యపర్వత ప్రాంతానికి వెళ్ళండి అని చెప్పి పంపిస్తాడని జైమిని మహామునికి మార్కండేయుడు వివరిస్తాడు. కాబట్టి పక్షులు అక్కడ నివసిస్తున్నాయి. నీవు అక్కడికి వెళ్ళి నీ సందేహాలన్నీ తీర్చుకోమని జైమిని మహామునికి మార్కండేయుడు చెప్పాడు. అంతటా జైమిని ముని వింధ్యపర్వతము దగ్గరకు వెళ్ళాడు. జైమిని మహాముని అక్కడకు వెళ్ళగానే వింధ్యపర్వత ప్రాంతంలో స్పష్టంగా వేద అధ్యయనం చేస్తున్న పక్షులను చూసి సంతోషించి, ఓ పక్షులారా, మార్కండేయుడు చెప్పిన ప్రకారం నా సందేహాలను తీర్చుకునుటకు మీ వద్దకు వచ్చాను. కాబట్టి నా సందేహాలను తీర్చండి అన్నాడు. ఆ విధంగా జైమినీముని అడిగిన ప్రశ్నలకు ధర్మపక్షులు చక్కగా సమాధానం చెప్పి జైమినీముని యొక్క అన్ని సందేహాలు తీర్చాయి. తరువాత శాప విమోచనం అయి సుఖంగా జీవించారు.